హలో అండి అందరికీ. టెస్టులన్నీ అయ్యిందండి. రేపు ఆపరేషన్ చేస్తారో ఎల్లుండి చేస్తారో తెలీదు. ఇంకా ఇప్పుడేమో రూమ్ ఇచ్చారు, కానీ రూమ్ కూడాను ఎంత డిమాండ్ అంటే అసలు, అంటే ఆరోగ్యశ్రీలోనంట సపరేట్ రూమ్ అలా ఇవ్వకూడదంట. సో అందుకనేసి ఈ రూమ్కి అసలు ఏదీ లేదండి, ఏసీ అంటే అస్సలు లేదు. మేము ఇంటి నుంచి కూలర్ తెచ్చుకుంటున్నాము. దీనికి ఈ రూమ్కి 3000 అంట. ఇంకేమో బిల్లు కూడా ఇవ్వరంట. బిల్లు కూడా ఇవ్వకుండా 3000 తీసుకుంటున్నారు. కిమ్స్ హాస్పిటల్ పక్కనే పెద్ద హాస్పిటల్ కడుతున్నారు. దాన్ని చిన్న వీడియో నేను పెడుతున్నాను, మీరు చూడండి. చాలా అసలు తెల్లవారి నుంచి మేము వచ్చేసి ఎంతసేపు అంటే ఎండలోని, అంటే చాలా కమర్షియల్గా బిహేవ్ చేస్తున్నారు అందరూ. ఎందుకంటే అన్నిటికీ డబ్బు డబ్బు డబ్బు. ఓకే, అంటే ప్రైవేట్ హాస్పిటల్ కదా, డబ్బు తీసుకుంటారు, కాదనట్లేదు. నా వాయిస్ మీకు వస్తుందో లేదో తెలియదు, నేను చాలా స్లోగా మాట్లాడుతున్నాను, ఎవరైనా వింటారేమో అనేసి. అంటే చాలామంది నాకు కామెంట్ చేశారనమాట, అక్క హాస్పిటల్లో వీడియోస్ తీయండి అనేసి. నేను వీడియోస్ తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయడానికి ఇక్కడ డేటా అంటే వైఫై అంతగా ఫాస్ట్గా, సారీ డేటా పనిచేయట్లేదు, సిగ్నల్స్ రావట్లేదు సరిగ్గా. సో అందుకు నేను చిన్న చిన్న వీడియోస్ పెడతాను, నాకు సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారు అనేసి కోరుకుంటున్నాను. అలానే ఆపరేషన్ కూడా బాగా సక్సెస్ అవ్వాలని మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి అని, మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలని కోరుకుంటున్నాను. అలానే నా ఆపరేషన్ ఏ బాధ లేకుండా శుభ్రంగా అయిపోవాలనేసి అందరూ నాకు బ్లెస్సింగ్స్ చేయండి. ఇంకా చిన్న వీడియోనే చేశానండి, ఎందుకంటే నేను హాస్పిటల్కి వచ్చింది ఇదంతా నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే కొన్ని దగ్గర నేను అంటే సిగ్గుపడుతున్నాను అనమాట, వీడియో తీస్తే ఎవరైనా ఏదైనా అంటారేమో అనేసి. కానీ వీడియో తీయాలి, ఎందుకంటే మనం చెప్పింది అబద్ధమా నిజమా అని అందరికీ తెలియాలి కాబట్టి కంపల్సరీ వీడియో తీయాలి. అందుకు నేను చిన్న వీడియోనే తీశాను. ఇది రేపటి వరకు అప్లోడ్ అయిపోతే మీకు వస్తుంది. ఇంకా రేపు ఆపరేషన్ అవుతుందో ఎల్లుండి ఆపరేషన్ అవుతుందో. ఈరోజు డేట్ ఎంత సంజు? 4, 5, 4 మనం జాయిన్ అవ్వమంటే మనం అవ్వలేదు. ఈరోజు 5 అండి ఈరోజు. ఇది మీకు ఈ వీడియో 6న వస్తుంది. మరి నాకు 7న ఆపరేషన్ చేస్తారు, 8న చేస్తారు, అది కూడా నేను మీకు చెప్తానండి. ఇంకా ఇంటి నుంచి ఎవరు రాలేదు. ఇదిగోండి కూర్చొని తింటున్నాడు మా అక్క వాళ్ళ బాబు. ఇంకా నా దగ్గర రిపోర్ట్స్ ఇవే ఉన్నాయి అంతేను. ఇంక ఇంట్లో నుంచి బట్టలు దుప్పట్లు అవన్నీ తీసుకురావాలి. పాపను కూడా తెల్లవారి నుంచి చూడలేదా, కొంచెం దాన్ని కూడా మిస్ అవుతున్నాను. ఇంకా పాపను కూడా తీసుకురమ్మన్నాను, కానీ ఇలాంటి దగ్గర పాపను పెట్టొద్దు అనేసి అనుకుంటున్నాను. కానీ నేను లేకపోతే ఉండదు కాబట్టి పాపను తీసుకురావాలి కంపల్సరీ. అందుకు నేను ఈరోజు నేను హాస్పిటల్కి వచ్చిన తర్వాత నేను చిన్న చిన్న వీడియోస్ తీసినవి అవన్నీ మీకు నేను పెడుతున్నాను, మీరు చూడండి. చూసి ఇంకా నాకు బ్లెస్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే నాకు సపోర్ట్ చేయండి అంటే మీరు ఏదో సబ్స్క్రైబ్ చేయండి అని నేనైతే అడగట్లేదండి.
మీకు నా వీడియోస్ నచ్చితే మీరే సబ్స్క్రైబ్ చేస్తారు. నా వాయిస్ అసలు వస్తుందో లేదో కూడా నాకు తెలియట్లేదు. కానీ ఇంకోటి ఏంటంటే చూడండి, ఇక్కడ ఏసీ ఉన్నది కానీ స్విచ్ లేదు, అన్నీ పీకిస్తున్నారు.
స్విచ్ లేదు.
ఎందుకంటే పక్కన పెద్ద హాస్పిటల్ కడుతున్నారు అనమాట, అటువైపు షిఫ్ట్ చేస్తున్నారు దానికి. ఈరోజు మేము పడింది అయితే నిజంగా ఎంతసేపు అంటే ఒక హాస్పిటల్కి వస్తే తెల్లవారి నుంచి రాత్రి వరకు అయిపోతుంది. ఇప్పుడు మా ఆయనేమో ఆటోలోని అక్కడ సామాన్లు గట్టా అన్నీ ఎక్కించేసి కూలర్ అయితే తెచ్చుకోవడానికి పర్మిషన్ ఇచ్చారండి డాక్టర్ గారు. కొంచెం అంటే మాకు తెలిసిన డాక్టర్ వల్ల అంటే కొంచెం ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు.
ఇంకో సీట్ వేయించిన, ఇంకో సీట్ వేయించిన ఇక్కడ.
ఆగు, అయితే వాళ్ళు తెలిసిన వాళ్ళు అనమాట. అందుకనేసి అతను కూలర్ కోసం పర్మిషన్ ఇచ్చారు. కూలరు ఇంకా మా పాప, ఇంకా మా అక్క, మా అక్క వాళ్ళ చిన్న బాబు, మా మమ్మీ వీళ్ళందరూ ఇప్పుడు ఆటోలో వస్తున్నారు. వచ్చిన తర్వాత కాసేపు ఇక్కడ ఉంటారు. మా మమ్మీ ఇంకా మా చిన్నోడు, మా ఆయన ముగ్గురు వెళ్ళిపోతారు. మా పెద్దోడు, నేను, మా అక్క, పాప నా దగ్గర ఉంటారు. మేము నలుగురు హాస్పిటల్లో ఉంటాం. అందుకనేసి నాకు షేరింగ్ రూమ్ ఇచ్చారండి. కానీ షేరింగ్ రూమ్లో ఏంటంటే పాప ఉంటుంది కాబట్టి నాకు అవ్వదు కదా, అందుకనేసి నేను షేరింగ్ రూమ్ తీసుకోలేదు. ఇలా పడుకొని మాట్లాడుతున్నాను అనేసి ఏమనుకోకండి. నాకు నిజంగా తెల్లవారి నుంచి తిరిగి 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 నడుము చాలా అంటే చాలా నొప్పి అయిపోయింది. అది షేరింగ్ రూము అక్క పాప ఉంటుంది అనేసి నేనేమో తీసుకోలేదు. అందుకనేసి సింగిల్ రూమ్ అయితే మాత్రం చాలా ఎక్కువ పే చేశారండి. చూద్దాం. ఇదండి ఈరోజు వీడియో. అంటే నేను జాయిన్ అయ్యేటప్పటికి వీడియో ఇది. నెక్స్ట్ వీడియో మళ్ళీ మీకు వస్తుంది. తప్పకుండా ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఎలా చూస్తుంది?
అంటే
Echo sound,
ఏ సౌండ్ ఇది?
2D echo sound పెడతారే, టెస్ట్ అది కూడా అవ్వదు.
ఇప్పుడు నాకు చేశారు
అది కాదు.
బుర్ర గిర్ర పిచ్చిదానిలా వేసాను. డాక్టర్తో ఒకసారి మాట్లాడి
చూపించిరా
సంజయ్ టైం పడుతుంది కదా, మనం మెట్ల నుంచి వెళ్ళిపోదాం.
ఎక్కగలవా?
పర్లేదు పద. అమ్మయ్య,
ఫస్ట్
ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం రా, నీకు అసలు ఉంది రా స్వామి.
చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్.
సంజు, నా మొహం అలాగైపోయిందిరా, పట్టుకోరా.
అందుకే ఓఆర్ఎస్ తెచ్చాను తాగే అనేసి.
ఏ, ఇది పక్కది, ఇది వేరే హాస్పిటలా? రెండు ఒకటేనా?
రీమోడలింగ్ చేయిస్తున్నాడే.
ఏంటి ఇప్పుడు రూమ్ లేకపోతే
అదిగో అక్కడ రెస్టారెంట్ ఉన్నాయి రెండు.
పండు ఆకలిట్లేదా?
అలా సోడా హబ్ 10 రూపాయలు సోడాలు అప్పుడు అమ్మేవాడు.
ఏసీ ఉంది కానీ పని చేయదు. ఈ తొక్కలో రూమ్ కంటే 3000 అంట.
బేల్పూరి గురించి సెపరేట్.
మధ్యాహ్నం భోజనం లేకపోతే బేల్పూరి కొనుక్కున్నానండి. బేల్పూరి కొనుక్కుంటే ఆ లోపల ఏట్ చేశాడు, బేల్పూరి వేరేగా ఇచ్చాడు, చట్నీ వేరేగా, సేవ్ వేరేగా ఇచ్చాడు. ఇగోండి, నేను ఎక్కడ కలుపుకొని కూర్చొని అమ్మాలి ఇది. పేషెంట్ ఒకడు పడుకున్నాడు ఒకడు, అలా అయిపోయింది పరిస్థితి. ఏం చేస్తాం?
నాకే తినడానికి.
అది పడుకొని పఫ్ఫులు తింటున్నాడు, పఫ్ఫులు.
కానీ గాలి అవతల పక్క ఎక్కువ గాలి వస్తుంది. కిటికీ దగ్గర నుంచి ఉంటే చాలా తలుగుతుంది. ఇక్కడ నైట్ టైం
ఏది ఏది గాలి వస్తుంది? అమ్మ పెడొస్తుంది.
హార్న్ సౌండ్ ఎక్కువ వినిపిస్తాయి బస్సుల్లో.
ఎక్కడ అటువైపా? ఇక్కడ వినపడదు, ఎందుకంటే ఇక్కడ ఇది ఉంది కదా. హలో అండి, టెస్టులు అన్నీ అయ్యింది. అంటే నేను మీకు మీరు నాకు మంచి మంచి బ్లెస్సింగ్స్ అంటే బ్లెస్ చేసి కామెంట్స్ చేయండి. మీ కామెంట్స్ నాకు చాలా అంటే చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే నేను ఇందాక ఈవినింగ్ మీ అందరి కామెంట్స్కి రిప్లై ఇస్తున్నాను. నాకు ఎంత అంటే నిన్న ఎంతైతే ఏడ్చానో అంటే ఈరోజు మీ అందరికీ అంటే అక్క నువ్వు ధైర్యంగా వస్తావు, నువ్వు ఇంటికి వచ్చేస్తావు హ్యాపీగా, మీరు త్వరగా కోలుకుంటారు, ఇదంతా చెప్తూ ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంటుంది అసలు నిజంగా. సంజు ఎందుకు సంజు చెత్త చేస్తావు, వీడికి ఎక్కడున్నా తిండిగోలే.
చెత్తేది
తలనొప్పి పెట్టేస్తుంది అసలు తెల్లవారి నుంచి. అది నేను చెప్పేది ఏంటంటే మీరు మంచి మంచి కామెంట్స్ చేయండి చాలు. ఇంకా వాడి కోసం దీంట్లో అయితే నేను మాట్లాడను అనుకుంటున్నాను, ఎందుకంటే వాడి కోసం వేరేగా మళ్ళీ వీడియో చేస్తాను, చేసి పెడతాను ఆ ఎదవ కోసం. ఈరోజు ఇప్పుడే ఇందాక ఆడి వీడియో చూశాను, తలనొప్పి వచ్చింది అసలు చూసి. వాడి వేషాలు, ఆ జనాలు కూడా పిచ్చి జనాలు లేండి. వాళ్ళ కోసం ఇంక ఈ వీడియోలో అయితే మాట్లాడను. అది మీరైతే నాకు మంచి మంచిగా కామెంట్స్ చేయండి చాలు.